విజయనగరం జిల్లాలో గ్రంథాలయ అభివృద్ధికి కృషి చేయాలని రాష్ట్ర చిన్న సూక్ష్మ మధ్య తరహా పరిశ్రమలు పేదరిక నిర్మూలన ఎన్ఆర్ఐ సాధికారత సంబంధాల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ రాష్ట్ర గిరిజన శ్రీ శిశు సంక్షేమ శాఖల మంత్రి గుమ్మిడి సంధ్యారాన్ని పిలుపునిచ్చారు గ్రంథాలయాలను ప్రజలకు మరింత అందుబాటులోకి తీసుకురావాలని కోరారు ఉమ్మడి జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్పర్సన్ గా డొంకాడ రామకృష్ణ శుక్రవారం ప్రమాణ స్వీకారం చేశారు జిల్లా కేంద్ర గ్రంథాలయ ప్రాంగణంలోని గురజాడ కళాభారతిలో ఘనంగా జరిగిన ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి మంత్రులు శ్రీనివాస్ సంధ్యారాన్ని ముఖ్య అతిథులుగా హాజరయ్యారు మంత్రి కొండపల్లి శ్రీనివాస్ మాట్లాడుతూ గ్రంథాలయాలు విజ్ఞాన గనులని వాటి అభివృద్ధికి తమ వంతు కృషి చేస్తామని ఇచ్చారు పుస్తకాలను చదవడం ద్వారా ఉన్నత స్థాయికి ఎదగడంతో పాటు వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దుకోవచ్చని సూచించారు పార్టీలో కష్టపడే వారికి పదవులు దక్కుతాయని ఆయన స్పష్టం చేశారు ప్రతి ఒక్కరూ దీనిని దృష్టిలో ఉంచుకుని పార్టీ అభివృద్ధికి కృషి చేయాలని కోరారు కూటమి ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలను వివరించారు आंध्र प्रदेश मुख्यमंत्री वर्गर नाराज चंद्रबाबुना मैं राष्ट्र उप मुख्यमंत्री जनसे పవన్ కళ్యాణ్ గారు ఆశీస్సులతో మన శ్రీ నార్మల్ లోకేష్ గారు ఆశీస్సులతో మరీ ముఖ్యంగా మన ప్రీతమ నేత మన తిరుపతి ఇంత పెద్ద గ్రంథాలయ సంస్థ అనేది ఇంత పెద్ద ప్లేస్ తో నడి బొడ్డున ఎక్కడా కూడా లేదు మనకే ఉంది అది ఆ ఫెసిలిటీ ఎందుకంటే ఇక్కడ చదువుకున్న వాళ్ళు ఎందుకు చెప్తున్నాను అంటే నేను డిగ్రీ చదువుకున్నప్పుడు ఇక్కడికే వచ్చి చదువుకుండేదాన్ని నేను బిఎస్సి చదువుకునేటప్పుడు ఇక్కడికి వచ్చి చదువుకొని వెళ్లే వాళ్ళు ఎందుకంటే అప్పుడు బాట్ జువాలజీ బుక్స్ పెద్ద పెద్ద బుక్స్ ఉండేవి ఆ బుక్స్ దొరికేవి కాదు వాటి కోసం ఇక్కడికి వచ్చి చదువుకొని వెళ్ళేవాళ్ళం ఎందుకంటే అందుకనే నాకు ఈ సంస్థ ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచో తెలుసు నేను డిగ్రీ చదువుతున్నప్పటి నుంచి చదువుకొని వెళ్ళాను చాలా మంచి బుక్స్ ఉంటాయి లోపల గ్రూప్ వన్ గ్రూప్ టూ అలాగే సివిల్స్ అలాగే పోలీస్ సెలక్షన్స్ కానీ ఏ సెలక్షన్ కావాలి అన్నా ఏ ఎగ్జామ్ రాయాలి అన్నా విజయనగరం గంధాలయ వచ్చి చదువుకుంటే ఖచ్చితంగా వాళ్ళు మంచి మంచి స్థాయిలో స్థిరపడతారు అని ఒక నమ్మకం కూడా ఉంది మొన్న టీఎస్సీలో చూసుకున్నట్టయితే ఈ బయటంతా టెంట్లు వేసుకుని కూర్చొని చదువుకునే వాళ్ళు పిల్లలు టీచర్ పోస్ట్ల కోసం ఎందుకంటే అలాంటి మంచి ప్లేస్ కూడా మీకుంది దీన్ని డెవలప్ చేయాల్సిన అవసరం కూడా ఉంది అలాగే బుక్స్ కూడా మంచి మంచి బుక్స్ తీసుకొచ్చి ఇక్కడ నిల్వ ఉంచాల్సినటువంటి అవసరం కూడా ఉంది ఇట్లాంటిదే ఒకటి ఇంత కాకపోయినా ఒకటి పార్వతీపురం మన్యం జిల్లా హెడ్ క్వార్టర్స్ కూడా ఒకటి నిర్మించాలి అని ఈ సందర్భంగా మనందరూ సంకల్పం చేసుకొని గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో నిర్మిస్తాము అని మీ అందరికీ మాటిస్తున్నామా ఎన్నో బాధలు పడ్డారు ఈ రోజు గ్రంథాలయ సంస్థ చైర్మన్ అయ్యారు ఇలాగే కష్టపడండి ఎందుకంటే మీరంతా బాగా కష్టపడటం వల్లనే మా సోదరి ఈ రోజు ఎమ్మెల్యేగా ప్రభుత్వ విప్పుగా ఇక్కడ కూర్చున్నారు కూటమి ప్రభుత్వం వల్ల ఒక్కటే అవుతుంది ఎవరైతే పార్టీ కష్టపడుతున్నారో ఎవరైతే కార్యకర్తలు అండగా ఉంటున్నారో వాళ్ళని గుర్తించి గౌరవించే బాధ్యత ఈరోజు పార్టీ చేస్తుంది ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా అవకాశం వస్తుంది ఈరోజు ఒక శాసనసభ్యుడిగా ఒక మంత్రిగా అవకాశం వచ్చిందంటే అది కేవలం మా తాతయ్య గారు నాన్నగారు బాబాయ్ గారు పార్టీని సుదీర్ఘ ನ ಅಂದ್ರೆ ಕಸ್ಟಮರ್ ಸೊಲ್ಕಿದೆ ಅಂದೆ ಮಾಡಿದ್ವಿ ಕೇಳಿ ಪಕ್ಕಲ್ಲಾ ಪಕ್ಕ ಕೇಳಿ ಮೈಕ್ ಮೈಕ್ సభ్యుల ఉమ్మడి సభ్యుల వారందరూ ఆశీస్సులతో ఈరోజు విజయవంతం జిల్లా గ్రంథ శ్రీ బంగ రామకృష్ణ గారి పరమావశ్రీ ఉత్సవానికి వచ్చేసిన మీ పథకం కలుగుతూ ఈ సెలవు నిర్వహించాల్సిందిగా వారిని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను విజయనగ జిల్లా గ్రంథాలయ సంస్థ అధ్యక్షులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా నామినేట్ చేయబడిన చట్టం ద్వారా నిర్దేశించబడిన నా బాధ్యతలను మరియు ప్రమాణం చేస్తున్నాను ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ లైబ్రరీస్ చట్టం పంతొమ్మిది వందల అరవై మరియు మరియు తదుపరి సవరణ ప్రకారం నాకు అప్పగించబడిన అధికారాలను అధికారాలను జిల్లాలోని సొప్నే

నా సాక్షిగా ప్రమాణం విజయనగం జిల్లా గ్రంథాలయ సంస్థ అధ్యక్షులుగా ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా నామినేట్ చేయబడిన చట్టం

వచ్చే ఉంది ఎందుకంటే ఏ వ్యవస్థనైనా ఏ విషయమైనా ఒకదాన్ని పట్టుకున్నట్టే అది ఏదో ఒక మార్పు చేసుకోవాలి ఒక కష్టం పనిచేస్తుంది కాబట్టి మీరందరూ నాకు సహకరిస్తే మీరు అనుకున్న ప్రజలు కూడా ప్రతి మండలంలో కూడా నాకు గ్రంథాలయం ఏర్పాటు చేస్తూ కూడా సభకున్నా అలాగే ఈ రోజు ఏ నమ్మకంతో అయితే నాకు ఈ బాధ్యతలు మన ముఖ్యమంత్రి వరకు నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే లోకేష్ బాబు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు అలాగే మన ఉమ్మడి ప్రభుత్వం ఉమ్మడి ప్రభుత్వం నాకు ఏ బాధ్యతలు అయితే ఎప్పుడు ఖచ్చితంగా పార్టీ కానీ మీ నాయకత్వం కానీ ఎటువంటి మచ్చ లేకుండా సభాస్ మంచి వ్యక్తిని అక్కడ నియమించారని పేరు ప్రతిష్టలు వచ్చే విధంగా నేను పనిచేస్తానని ఈ సభా తెలుస్తున్నాను సార్ అయితే మరొకటి విషయం అండి ఎందుకంటే సాఫ్ట్వేర్ రెండు నిమిషాలు మాట్లాడుతున్నాను చెప్పానంటే టైం ఎక్కువైంది కాబట్టి రెండో రెండు నిమిషాలు ఇప్పుడు నాకు అప్ప చెప్పిన బాధ్యతల్ని మా పెద్దల ముందు ఇప్పుడు చెప్పా మీకు కూడా రేపు రాబోయే రోజుల్లో ఎన్నికలు ఉన్నాయి మనకి స్థానిక ఎన్నికలు ఉన్నాయి దాని విషయం అలాగే ఈ రోజు ప్రతిదీ కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి సార్ మీరు కానీ మనకి ఎవరైతే ఏ రకంగా ఏ రకంగా గుర్తించిందో అదే రకంగా మన కూడా పార్టీ కోసం అంత మీరు